హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాస్ని. Welcome to Sanatana Pooja Suhanand family. మేము వెళ్ళిన కాంచీపురం టూర్లో సెకండ్ డే అండి. సెకండ్ డే మేము అత్తి వరదరాజ స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ పేరు చెప్పగానే పెద్దగా ఐడియా రాదండి. వెండిబల్లి బంగారుబల్లి అని చెప్తే ఖచ్చితంగా అందరికీ ఐడియా వస్తుందండి. ఈ గుడిని మనము వెండిబల్లి బంగారుబల్లి ఉండే గుడి అని కూడా అంటాము. అదేవిధంగా విష్ణు కంచి అని కూడా అంటామండి. ఈ టెంపుల్ అయితే బస్ స్టాండ్ నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడికి షేర్ ఆటోస్ అవి వెళ్తూ ఉంటాయండి. ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటారు. లేదు మామూలు ఆటో మాట్లాడుకుంటే ఒక పర్సన్కి హండ్రెడ్ అలా తీసుకుంటారు. మేము స్టార్టింగ్లో ఆటో దిగి వచ్చాం కదండి. వచ్చిన తర్వాత స్వామివారికి ఎదురుగా అనమాట, అంటే ధ్వజస్తంభానికి ఎదురుగా ఉండే గాలిగోపురం అండి ఇది. మేము ఆటో దిగిన ప్లేస్లోని టిఫిన్ షాప్స్ కూడా ఉంటాయండి. ఒకవేళ టిఫిన్ కావాలి అనుకుంటే అక్కడ టిఫిన్ చేయొచ్చండి. టెంపుల్ అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. దగ్గర దగ్గర ఇరవై మూడు ఎకరాల్లో ఈ టెంపుల్ మొత్తం విస్తరించి ఉందండి. దీని లోపల చాలా రకాల చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయండి. ఇది ఎంట్రన్స్. ఒకసారి ఎంట్రన్స్ చూడండి. అసలు తలుపులు అయితే ఎంతెంత పెద్దవిగా ఉన్నాయంటే ముగ్గురు మనుషులు నిలబడుకున్నంత హైట్ ఉన్నాయండి. తలుపులే కాదు, చుట్టూ ఉన్న ప్రాకారాలు కూడా, అంటే గోడలు కూడా చాలా హైట్లో ఉన్నాయండి. చూడండి ఎంత హైట్ ఉందో. ఇలా మనము లోపలికి ఎంటర్ అవ్వగానే ఎదురుగా మనకి ఒక నాలుగు కాళ్ళ చిన్న మండపం ఒకటి కనిపిస్తుందండి. ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదే నాలుగు కాళ్ళ మండపము. దాని తర్వాత ధ్వజస్తంభం కనిపిస్తుంది, ధ్వజస్తంభం ఉంటుందండి. ధ్వజస్తంభం దాటుకుని ముందుకెళ్తే టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ నాలుగు కాళ్ళ మండపం కనిపిస్తుంది కదా, దీనికి లెఫ్ట్ సైడ్లో ఇంకొక మండపం ఉందండి. ఆ మండపంలో మొత్తం వెయ్యి సారీ వంద స్తంభాలు ఉంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇందులో వంద స్తంభాలు ఉంటాయండి. దీని లోపలంతా కూడా రామాయణ మహాభారతాలకి సంబంధించిన కొన్ని ఘట్టాలని చెక్కబడి ఉంటాయండి. అలా లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఫైవ్ రూపీస్ టికెట్ అలా ఉంటుందంట. మేమైతే దాన్ని చూడలేకపోయామండి. ఏమంటే మేము టెంపుల్ అంతా దర్శనం చేసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అక్కడితో మేము లోపలికి వెళ్లకుండానే వచ్చేసాము. రష్ కనుక తక్కువగా ఉంటే డైరెక్ట్గా లోపలికి పంపించేస్తారండి. అంటే ధ్వజస్తంభం ముందు కొంచెం ద్వారం ఉంది కదా, ఆ ద్వారం లోపల నుంచి పంపించేస్తారు. లేదంటే ఈ ధ్వజస్తంభానికి లెఫ్ట్ సైడు మనకి పుష్కరిణి ఉంటుందండి. దాన్ని ఆనంద పుష్కరిణి అంటాము. అంటే కోనేరు లాగా ఉంటుంది. అక్కడ వరకు క్యూ ఉందండి, క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్ లోపల నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మేము మార్నింగ్ వెళ్ళేప్పటికి వెళ్ళేప్పటికీ క్యూ లైన్ అనేది చాలా పెద్దదిగా ఉందండి. అందుకని మేము కోనేరు దగ్గరికి వెళ్ళాము. కొంతసేపు అక్కడ ఉన్నామండి. కోనేరు దగ్గర ఉండేసి లైన్ అంతా క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఎంటర్ అయ్యాము. మనం స్థల పురాణం చెప్పుకుందామండి. ఒకసారి బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి మధ్య చిన్న గొడవ అవుతుందండి. అప్పుడు బ్రహ్మదేవుడు భూలోకానికి వచ్చేస్తారండి. వచ్చిన తర్వాత అక్కడ ఒక యాగాన్ని తలపెడతారు. అంటే యాగం చేయాలనుకుంటారండి. చేయాలనుకున్నప్పుడు ఆ యాగాన్ని ఖచ్చితంగా ధర్మపత్ని సమేతంగా చేయాలండి. అప్పుడు బ్రహ్మదేవుని బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి గొడవ ఉంది కాబట్టి ఆ స్వామి ఏం చేశారంటే గాయత్రి దేవుని పక్కన కూర్చోబెట్టుకొని ఆయన యాగం చేయడం మొదలుపెట్టారండి. ప్రతి యాగానికి కూడా అతిదేవతలను ఉంటారండి.
అదేవిధంగా బ్రహ్మగారు తలపెట్టిన యాగానికి మహావిష్ణువు అధిదేవతగా ఉన్నారండి. అంటే ఒకవేళ మధ్యలో ఆ యజ్ఞానికి ఏదైనా ఆటంకం వచ్చినా కానీ ఆయన చూసుకుంటారండి. సరస్వతీదేవికి కోపం వచ్చి పక్కనే ఒక నదిని, ఆ ప్రవాహాన్ని తీసుకొని వచ్చి ఆ యాగశాల మొత్తాన్ని ముంచేయాలని చూస్తుందండి. అప్పుడు మహావిష్ణువు ఆ యజ్ఞవాటిక పైన నీళ్లు పడకుండా అడ్డంగా పడుకుంటారండి. దాంతో అమ్మవారు శాంతించి, అంటే సరస్వతి అమ్మవారు నది రూపంలో వచ్చారు కదా, ఆమె శాంతించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తారు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అనేటివి సహజం కాబట్టి మీ ఇద్దరు సర్దుకుపోండి అని చెప్పి వాళ్ళిద్దరినీ కలుపుతారండి శ్రీ మహావిష్ణువు. అక్కడితో వాళ్ళిద్దరూ శాంతిస్తారండి, ఇద్దరు కలిసిపోతారు. అప్పుడు బ్రహ్మదేవుడు విశ్వకర్మకి చెప్పి స్వామివారి విగ్రహాన్ని చెక్కించమని చెప్తారండి. స్వామివారు అలా పడుకొని ఆ ప్రవాహాన్ని ఆపారు కదా, అదేవిధంగా విగ్రహాన్ని చెక్కమని చెప్తారండి. అప్పుడు విశ్వకర్మ ఒక అత్తి చెట్టు, అత్తి చెట్టు ఉంటుంది కదా, ఆ అత్తి చెట్టు కాండం తీసుకొని ఆ కాండంతో ఈ స్వామివారిని చెక్కుతారండి. అందుకని స్వామివారికి ఇక్కడ అత్తి వరదరాజన్ అనే ఒక పేరు ఉందండి. అత్తి వరదరాజు స్వామి అంటాము. మనకి విష్ణువు అని ఎలా మనం పిలుస్తామో ఇక్కడ విష్ణుమూర్తిని అత్తి వరదరాజ స్వామి అని పిలుస్తారండి. అలా చెక్కిన తర్వాత గర్భగుడిలో స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేసి కొన్ని రోజులు అలానే జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారండి. కొద్ది సంవత్సరాల తర్వాత ఏమవుతుందంటే కొంతమంది రాజులు వస్తారు కదా, ఆ రాజులు ఈ చాలా ఆలయాలని ధ్వంసం చేస్తూ ఉన్నారండి. హిందువుల ఆలయాలని పాడు చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద రాతి విగ్రహాలని పాడు చేసేస్తూ ఉన్నారు. మరి అంత పెద్ద రాతి విగ్రహాలని వాళ్ళు ధ్వంసం చేస్తున్నారంటే ఇక్కడ స్వామివారి విగ్రహము మనము అతి చెట్టు కాండంతో చెక్కాము, వాళ్ళు కానీ ఒక దెబ్బ వేశారంటే రెండు ముక్కలు అయిపోతుంది అని చెప్పి స్వామివారిని కాపాడుకోవాలనుకుంటున్నారండి. అనుకుని ఒక వెండి పెట్టెలో స్వామివారిని పెట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని ఆనంద పుష్కరిణి అంటారండి. ఈ ఆనంద పుష్కరిణిలో అక్కడక్కడ మండపాలు ఉన్నాయి చూడండి. ఆ మండపంలో ఒక మండపం కింద, ఆ మండపం పేరేంటంటే నీరాలి మండపం అండి. ఆ మండపం కింద బావి ఉందంట. ఆ బావి లోపల స్వామివారి విగ్రహాన్ని భద్రపరిచారు. అంటే ఆ చెక్క ఆ పెట్టెలోకి, చెక్క పెట్టె కాదండి, వెండి పెట్టెలోకి నీళ్లు పోకుండా జాగ్రత్త చేసి స్వామివారిని దాని లోపల భద్రపరిచారంట. ఇలా ఒక జనరేషన్ దాటిపోయిందండి. తర్వాత యుద్ధాలు కూడా ముగిశాయి. తర్వాత వచ్చిన రాజులు గుడిని పునర్నిర్మాణం చేయాలనుకున్నారు, అంటే డెవలప్ చేయాలనుకున్నారంట. అలా అనుకున్నారు. ఇప్పుడు లోపల విగ్రహం అనేది లేదు కదండి, అంటే గర్భగుడిలో విగ్రహం లేదు కదా, స్వామివారిని భద్రపరుచున్నారు కదా. సరే మళ్ళీ వెళ్ళి అక్కడ వెతికారంట. కానీ ఎంత వెతికినా కూడా స్వామివారి విగ్రహం కనపడలేదంట. మరి గర్భగుడిని ఖాళీగా ఉంచ ఉంచలేరు కదండి, అది కొన్ని నియమాలకి విరుద్ధం కాబట్టి స్వామివారి విగ్రహాన్ని చెక్కించారంట. అంటే వేరే విగ్రహాన్ని చెక్కించారంటండి, అంటే రాతితోనే. ఇక్కడ స్వామివారు యోగ నరసింహస్వామి అండి. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇది వచ్చి కరెక్ట్గా పుష్కరిణికి ఎదురుగా ఉంటుందండి ఈ టెంపుల్. ఒకవైపు ఏమో లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు, ఇంకొక వైపు వచ్చి మహావిష్ణువు ఉంటారండి. ఇక్కడ నుంచి మనము క్యూలో నుంచి లోపలికి ఎంటర్ అవ్వచ్చండి. రష్ తక్కువగా ఉంటే ధ్వజస్తంభం దగ్గర నుంచి నేరుగా ఎంటర్ అవ్వచ్చు.
అలా ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని పేరిందేవి అంటాము. ఒక ఫైవ్ సిక్స్ స్టెప్స్ పైకి ఎక్కామంటే, అంటే లోపలికి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడు ఒక నాలుగైదు మెట్లు ఎక్కామంటే అమ్మవారు సన్నిధి వస్తుందండి, లక్ష్మీదేవి అమ్మవారి సన్నిధి. ఇప్పుడు మళ్ళీ కథలోకి వద్దాము. దగ్గర దగ్గర పది అడుగుల పైనే ఎత్తు ఉండే విగ్రహాన్ని చెక్కారంటండి. ఇక్కడ స్వామివారు వెంకటేశ్వర స్వామిలాగా ఉంటారండి. ఆల్మోస్ట్ చాలా అంటే చాలా అందంగా ఉంటారండి. ఆ స్వామివారిని గర్భగుడిలో ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే కరువు వచ్చిందంటండి. ఆ కరువు వచ్చినప్పుడు అక్కడ ఉండే పుష్కరిణి మొత్తం ఎండిపోయిందంట. ఎండిపోయినప్పుడు అప్పుడు స్వామివారు పెట్టె అనేది కనపడిందంటండి. అప్పుడు బయటికి తీసుకొని వచ్చి స్వామివారిని అభిషేకాలన్నీ చేసి తర్వాత ఇప్పుడు దాన్ని గర్భగుడిలో ఎలా ప్రతిష్ఠిస్తారండి? ఆల్రెడీ గర్భగుడిలో ఇంకొక విగ్రహాన్ని చెక్కి పెట్టారు కదా, మరి ఈ విగ్రహాన్ని ఏం చేయాలి అని చెప్పి ఆలోచించారంట. ఒకే గర్భగుడిలో రెండు విగ్రహాలు ఉండకూడదు, అవి ఆగమ శాస్త్రం ప్రకారం కరెక్ట్ కాదు అనుకున్నారంటండి. తర్వాత ఏం జరిగిందో చెప్తాను చూడండి. ఇప్పుడు అక్కడ ఒక క్యూ లైన్ కనిపించింది కదా ఇంతకుముందు. ఇప్పుడు మేము స్టెప్స్ ఎక్కిపోతూ ఉన్నాము. ఆ క్యూ లైన్ దగ్గర నుండి అలా స్టెప్స్ ఎక్కి ఒక రౌండ్ క్యూ ఉంటుందండి. ఆ క్యూ రౌండ్ క్యూ తిరుక్కొని ఆ లోపల అమ్మవారి గుళ్ళోకి ఎంటర్ అవుతాము. అమ్మవారి పేరు వచ్చి పేరిందేవి అమ్మవారండి, లక్ష్మీదేవి అమ్మవారు. చాలా అంటే చాలా బాగుంటారండి, చాలా కలగా ఉంటారు. అక్కడ మనకి లోపల అర్చన చేసుకునే ఫెసిలిటీ కూడా ఉందండి. పసుపు కూడా ఇస్తారు. లోపల ఎంటర్ అయిన తర్వాత ఫోన్స్ అన్నీ not allowed అండి, అంటే వీడియో అంతా తీయకూడదు. ఇప్పుడు నేను కరెక్ట్గా గర్భగుడికి ఎదురుగా ఉండి మీకు ఫోన్ చూపిస్తూ ఉన్నానండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. అక్కడ మనకి పసుపు ఇస్తారు, జాగ్రత్తగా తెచ్చుకోండి. తర్వాత స్టోరీలోకి వద్దామండి. అట్లా విరుద్ధం కదా, ఏం చేయాలని ఆలోచించారు. ఆలోచించిన తర్వాత ఒక కొత్త సంప్రదాయానికి వాళ్ళు తెరతీశారండి. ఆ కొత్త సంప్రదాయం ఏంటంటే, అంటే ఇదంతా జరిగిన తర్వాత, అంటే ఆ స్వామివారిని పుష్కరిణి లోపల భద్రపరిచిన నలభై సంవత్సరాల తర్వాత, I think నలభైనో నలభై రెండు సంవత్సరాల తర్వాతనో మళ్ళీ ఆ విగ్రహం బయటపడిందంటండి. కాబట్టి ఇలా ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి, అంటే స్వామివారు కనిపించారు కదా, స్వామివారికి అభిషేకాలన్నీ చేసి నలభై రోజులు లేదా నలభై ఎనిమిది రోజులు బయట ఉంచుతారంటండి. బయట ఉంచి మళ్ళీ పెట్టెలో పెట్టేసి అదే పుష్కరంలో పెట్టేస్తారంట. అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ నలభై ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి, సారీ నలభై సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ బయటకు తీస్తారంట. మళ్ళీ బయటకు తీసిన తర్వాత నలభై ఎనిమిది రోజులు ఉంచి స్వామివారిని పూజించుకొని మళ్ళీ లోపల పెట్టేస్తారంట. స్వామివారు మొదటగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కనిపించారంట పుష్కరిణిలో. తర్వాత రీసెంట్గా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ రెండు వేల యాభై తొమ్మిదిలో స్వామివారి విగ్రహాన్ని బయటికి తీస్తారు. స్వామివారు పడుకుని ఉన్న పొజిషన్లో ఉంటారండి. ఆ స్వామివారిని కొద్ది రోజులు అదే పొజిషన్లో, అంటే పడుకొని ఉండే పొజిషన్లో పూజ చేస్తారంట. కొద్ది రోజులు ఆ విగ్రహాన్ని నిలబెట్టి పూజ చేస్తారంటండి. మళ్ళీ నలభై ఎనిమిది రోజులు అవ్వగానే స్వామివారిని జాగ్రత్తగా పుష్కరణలో పెట్టేస్తారంట. ఇది ఇక్కడ ఉండే అత్తి వరదరాజ స్వామివారి స్థల స్థల పురాణం అండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం అయిపోయిందండి. కిందకి దిగి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మండపం అనేది ఎంత అద్భుతంగా చెక్కారంటే చాలా చాలా అద్భుతంగా చెక్కారండి. ఇక్కడ గోపురం కూడా చాలా పెద్ద గోపురం అండి. కొంచెం ముందుకెళ్ళామంటే నెక్స్ట్ మనకి యోగ నరసింహస్వామి టెంపుల్ వస్తుందండి. ఆ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత విష్ణు టెంపుల్ అండి. అంటే మన మనకైతే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శనం చేసుకుంటాము. ఆ తర్వాత బంగారు బల్లి వెండి బల్లి ఉండే గుడిని దర్శనం చేసుకుంటామండి. సో ప్రతి టెంపుల్లో ఒక గ్రూప్ ఫోటో తీసుకుంటామని చెప్పాను కదండి. ఇక్కడ గ్రూప్ ఫోటో తీసుకున్నాము. ఇక్కడ ఒకసారి శిల్పకళ మీకు చూపిద్దామని చెప్పి కొంచెం క్లోజ్గా వీడియో తీస్తూ ఉన్నానండి. ఇక్కడ ఒకే డ్రెస్ వేసుకొని కనిపిస్తున్న వాళ్ళు మా పిల్లలండి. ఇదో మా చిన్నోడు, ఇంకొకడు మా పెద్దోడండి. ఇప్పుడు ఈ బంగారు బల్లి వెండి బల్లి కథ ఏంటో చూద్దాము. గౌతమ్ మహర్షి అనే ఒక మహర్షి ఉండేవాళ్ళండి. ఆయన దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు శిష్యులు ఎప్పుడు స్వామివారికి అంటే ఆ మహర్షికి కావలసిన అన్నీ కూడా సమకూరుస్తూ ఉండేవాళ్ళండి. అంటే వాటర్ కానీ, పూజకు పువ్వులు కానీ, ఆయన తినే ఆహారం కానీ ఇవన్నీ కూడా సమకూరుస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు అన్నీ ఆయన దగ్గర తీసుకొచ్చి పెట్టారండి. పెట్టిన తర్వాత అనుకోకుండా అందులో బల్లి పడుతుందండి. పాపం వాళ్ళు చూసుకోకుండా ఉంటారు. స్వామివారు ఆయన జపం అంతా అయిన తర్వాత వచ్చి చూస్తే అందులో బల్లి ఉంటుందండి. కనీసం మీరు ఇవి ఇవి కూడా సమకూర్చలేకపోయారని చెప్పి వాళ్ళిద్దరిని శపించి ఇద్దరు బల్లులుగా మారిపోండి అని చెప్పి శపిస్తారండి. అప్పుడు ఆ ఇద్దరు శిష్యులు కూడా స్వామివారిని వేడుకుంటారు. స్వామి, మేము తెలిసి చేసిన తప్పు కాదు స్వామి, తెలియక చేసిన తప్పు ఇది, మాకు ఈ శాపానికి విమోచనం చెప్పండి అని చెప్తారు. అప్పుడు స్వా అప్పుడు గౌతమ్ మహర్షి ఏం చెప్తారంటే, కాంచీపురంలో అత్తి వరదరాజ స్వామి అని ఉంటారు, ఆయన వెళ్ళి దర్శించుకోండి, మీ శాపానికి విమోచనం కలుగుతుంది అని చెప్తారండి. అప్పుడు కాంచీపురంలో ఉన్న అత్తి వరదరాజ స్వామి వారి టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారండి. స్వామివారు ఏం చెప్తారంటే వాళ్ళిద్దరిని కూడా ఒక గోడ పైన బల్లు బల్లులాగా ఉండమని చెప్తారండి. అంటే వెండి బల్లి బంగారు బల్లిలాగా ఉండమని చెప్తారు. వచ్చే పోయే భక్తులు ఉంటారు కదండి, భక్తులు దర్శించుకొని వాళ్ళని తాకడం వల్ల వాళ్ళకి శాప శాప విమోచనం కలుగుతుంది అని చెప్తారు. అదేవిధంగా మామూలుగా అయితే బల్లి పైన పడితే కొన్ని దోషాలు అనేటివి ఉన్నాయండి బల్లి శాస్త్రం ప్రకారము. సో ఆ దోషాలు అనేటివి పోవాలి అంటే ఈ వచ్చిన భక్తులు ఈ బంగారు బల్లి వెండి బల్లిని తాకినప్పుడు ఆ బల్లి పడితే మనకి ఏ దోషాలు అయితే ఉంటాయో ఆ ఆ దోషాలన్నీ కూడా పోతాయి అని చెప్పి చెప్తారండి. అందుకని మనము ఈ విష్ణు కంచికి వచ్చినప్పుడు, విష్ణు కంచి అంటే ఈ అత్తి వరదరాజ స్వామి టెంపుల్ ఉండే ప్లేస్ అండి. వచ్చినప్పుడు బంగారు బల్లి వెండి బల్లిని తాకినప్పుడు అంతకుముందు మన మీద బల్లి పడిన దోషాలు పోతాయి. ఒకవేళ తర్వాత మనం మన మీద బల్లి పడితే ఆ దోషం కూడా మనకేమీ ఉండదండి. లేదు ఎవరి మీదైనా బల్లి పడింది అనుకోండి, వాళ్ళు వచ్చి మనల్ని తాకినా కూడా వాళ్ళకు కూడా ఆ దోషం ఉండదు అని చెప్పి వాళ్ళకి శాప విమోచనం చెప్తారండి.
సో ఇప్పుడు మేము వెళ్తూ ఉండేది యోగ నరసింహస్వామి గుడి అండి. ఇదో ఈ క్యూ లైన్ ఉంది కదా, ఇది యోగ నరసింహస్వామి గుడి. ఇక్కడ అర్చన కూడా చేస్తారండి. అర్చన చేయడానికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం క్యూ ఎక్కువగానే ఉండింది. అందుకని మేము లోపలికి వెళ్ళకుండా కొంచెం స్లోగా మొత్తం చుట్టూ తిరుగుతూ ఉన్నామండి, అన్నీ చూస్తూ ఉన్నాము. అక్కడ రావి చెట్టు ఉంది కదా, దాని కింద నాగాలమ్మ దేవుళ్ళు ఉన్నారండి. ఆ క్యూ తగ్గేంత వరకు కొంతసేపు వెయిట్ చేద్దామని మేము అటు ఇటు చూస్తూ తిరుగుతూ ఉన్నాం కదండి. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ఇక్కడైతే వాష్రూమ్స్ అనేటివి లోపల ఎక్కడ ఉండవండి. మేము స్టార్టింగ్లో ఆటో దిగాం కదా, ఇంకొకసారి కావాలంటే మీరు వెనక్కి వెళ్ళి చూడండి. మేము ఆటో దిగాం కదండి, ఆ దిగిన ప్లేస్ నుంచి కొంచెం మెయిన్ రోడ్లోనే ఒక రెండు మూడు షాప్స్ దాటుకుని వెళ్తే అక్కడ వే టు టాయిలెట్స్ అని ఉంటుందండి. ఆ టాయిలెట్స్ దగ్గరకి వెళ్ళాల్సిందేనండి. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే టెంపుల్లోకి వెళ్ళే ముందు టాయిలెట్స్కి వెళ్ళేసి వెళ్ళడం బెటర్ అండి. లేదంటే చాలా దూరం రావాలి. మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేసాము. మా చిన్నోడు మధ్యలో టాయిలెట్కి వెళ్ళాలంటే చాలా ఫాస్ట్గా ఇంకా చాలా దూరం నడిచి వెనక్కి రావాల్సి వచ్చిందండి. సో కాబట్టి మీరు వెళ్ళాలనుకుంటే పిల్లల్ని ముందుగా టాయిలెట్స్కి తీసుకెళ్ళి తర్వాత వెళ్ళండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు అనేటివి జరుగుతాయంటండి. మే జూన్ మంత్లో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయంట. అంటే అత్తి వరదరాజ స్వామి ఆ విగ్రహాన్ని, అంటే రాతి విగ్రహాన్ని చెక్కారని చెప్పాను కదా, ఆ స్వామివారికి బ్రహ్మోత్సవాలు మే జూన్ నెలల్లో జరుగుతాయంటండి. ఇక్కడ ఒక భారీ గ గరుత్మంతుల వారి విగ్రహం కూడా ఉందంటండి. చాలా పెద్ద విగ్రహం అంట. ఆ విగ్రహాన్ని క్లీన్ చేయడానికి చాలా కష్టపడతారంటండి. అంటే అంత పెద్ద విగ్రహం ఉందంట. లాస్ట్ రోజు బ్రహ్మోత్సవాలు లాస్ట్ రోజు గరుడ సేవ జరుగుతుంది కదా, అప్పుడు ఆ పెద్ద భారీ ఇత్తడి విగ్రహాన్ని, గరుడ విగ్రహాన్ని బయటకు తీస్తారంటండి. ప్రజెంట్ అయితే కుంభాభిషేకం కోసం అని చెప్పి అంతా కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారండి, పెయింటింగ్స్ కోసం అని చెప్పి. కొన్ని విగ్రహాలపైన అయితే క్లాత్ కప్పేసి ఉన్నారు. సెప్టెంబర్ నవంబర్ నెలల్లో కుంభాభిషేకం జరుగుతుంది అని చెప్పారండి. దానివల్ల అక్కడక్కడ కొంచెం రిస్ట్రిక్ట్ చేస్తున్నారండి. ఈ గుడిలో అయితే చాలా ఉప ఆలయాలు ఉన్నాయంటండి. వాటన్నిటిని దర్శించుకోవాలంటే చాలా టైం పడుతుంది. మేమైతే వాటిని అన్నిటినీ దర్శించుకోలేదండి. ముఖ్యంగా మేము దర్శించుకున్న స్వామి అత్తి వరదరాజ స్వామిని దర్శించుకున్నామండి. పేరిందేవి అమ్మవారిని దర్శించుకున్నాము. తర్వాత యోగ నరసింహస్వామిని దర్శించుకున్నాము. ఇప్పుడు వెళ్తూ ఉండేది యోగ నరసింహస్వామి దగ్గరకండి. తర్వాత వచ్చి వెండిబల్లి బంగారుబల్లి ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళామండి.
కాంచీపురంలో ఎక్కువ రష్గా ఉండే టెంపుల్స్ ఏంటంటే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్, అత్తి వరదరాజస్వామి టెంపుల్.
దానికి వెళ్ళడం కంటే ముందు అత్తి వరదరాజ స్వామిని దర్శించుకొని అక్కడికి వెళ్తామన్నమాట. అత్తి వరదరాజ స్వామి టెంపుల్ అంటే బంగారుబల్లి వెండి వెండిబల్లి ఉండే టెంపుల్ అండి. ఇంకో టెంపుల్ ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ టెంపుల్ దర్శనం మొత్తం అయ్యేప్పటికీ మాకు పదిన్నర అలా అయిపోయిందండి. మేము ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. సో అక్కడ నుండి మేము బయట వచ్చేసి ఎక్కడైతే ఆటో ఎక్కామో అక్కడ టిఫిన్ షాప్స్ అయితే బాగున్నాయండి. అక్కడ టిఫిన్ చేసేసాము. అక్కడ నుంచి మేము కచ్చిపేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళామండి. ఆ కచ్చిపేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేసరికి కూడా దగ్గర దగ్గర మాకు లెవెన్ ఫిఫ్టీన్ లెవెన్ థర్టీ అలా అయిందండి.
అక్కడ దర్శనం చేసుకున్నాము. అక్కడ దర్శనం చేసుకుని వామనమూర్తి స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఆ దర్శనం అవుతుందా లేదని టెన్షన్లోనే వెళ్ళాము. అంటే ట్వెల్వ్కి ఒక టెన్ మినిట్స్ ఉన్నింది క్లోజింగ్ టైము, అయినా కానీ మాకు దర్శనం బాగా జరిగిందండి. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్ అనేది అలౌ చేయరండి, అందుకని కొంచెం లోపలికి వెళ్ళేంత వరకు నేను వీడియో తీశాను. ఆ తర్వాత వీడియో తీయలేదండి. అక్కడ నుంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ క్యూ. ఈ క్యూ ఏంటంటే మనం బంగారుబల్లి వెండిబల్లి చూడడానికి వెళ్తాం కదా, దానికంటే ముందు మనము అత్తి వరదరాజ స్వామిని దర్శనం చేసుకుంటాము. అంటే నిలబడుకొని ఉండే స్వామి అన్నమాట. నిలబడుకొని వెంకటేశ్వర స్వామిలానే ఉంటారు చూడడానికి. ఆ దర్శనం చేసుకుంటాము. దానికి క్యూలో వెళ్ళాలండి. ఇక్కడ దర్శనాలకైతే పెద్దగా టికెట్స్ అనేటివి అయితే ఏమీ లేవండి. ఒకవేళ మనం అర్చన చేసుకోవాలంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయండి. హండ్రెడ్ రూపీస్ అలా ఇచ్చి అర్చన చేసుకోవాల్సి ఉంటుంది. స్పెషల్ దర్శనం ఇట్లాంటివి ఏమి కూడా కొన్ని చోట్ల లేవండి. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్లో అయితే మేము అడిగాము, ఆ స్పెషల్ దర్శనం టికెట్స్ ఏమన్నా ఉన్నాయంటే అవేం లేవు, అంతా కూడా నార్మల్ దర్శనమే అని చెప్పారు. ఇక్కడ నుండి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళామంటే అత్తి వరదరాజ స్వామి దర్శనానికి క్యూ స్టార్ట్ అవుతుందండి. ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మనము ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయండి. ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అలో చేయరండి, అంటే కెమెరా కానీ ఇట్లా ఏం అలో చేయరు. అలో చేసినంత వరకు అయితే తీశాను నేను. చూడండి, ఇది కింద నుంచి కింద నుంచి వచ్చే వాళ్ళని వీడియో తీశాను. చూడండి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. కొంచెం జాగ్రత్తగా ఎక్కి వెళ్ళాలండి. స్టెప్స్ అయితే చూసేదానికి తక్కువగానే అనిపిస్తున్నాయి, కానీ స్లిప్ అయిందంటే కొంచెం కష్టం అండి. కాబట్టి జాగ్రత్తగా తాడు పట్టుకొని పైకి వెళ్ళాలి. ఆల్మోస్ట్ ఇక్కడ చాలా విషయాలు అయితే మీకు షేర్ చేశానని అనుకుంటున్నానండి. ఈసారి మీరు ఎవరైనా కనుక ఇక్కడికి వెళ్ళాల్సినట్టుగా ఉంటే వీడియో చూసారంటే మీకు ఒక ఐడియా వస్తుందండి. మేము కూడా ముందుగా ఇక్కడికి అంటే ఇక్కడికి వచ్చేదానికంటే ముందుగా వీడియోస్ అన్నీ చూసి ఒక మ్యాప్ లాగా తయారు చేసుకున్నామండి. ఏది ముందు దర్శించుకోవాలి, ఏది తర్వాత దర్శించుకోవాలి, ఇవంతా ఒక మ్యాప్ లాగా తయారు చేసుకున్నాము. అలాగైతే మనకి ఒక ఐడియా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. మేము ఇంతకుముందు కాశీకి వెళ్ళినప్పుడు ఏమేం ప్లేసెస్ చూడాలి అనేది అనుకున్నాం, కానీ అక్కడైతే పూర్తిగా మనకి లాంగ్వేజ్ అయితే వేరుగా ఉంటుందండి. కాబట్టి అక్కడ కొంచెం మేమైతే ఇబ్బంది పడ్డాము. <clears throat> అంటే దర్శనం అనేది మాకు మూడే మూడు రోజులు అక్కడ స్పెండ్ చేయాల్సిన టైం వచ్చిందండి. ఆ మూడు రోజుల్లో మేము అన్నీ స్పెండ్ చేసి అన్నీ తిరగలేకపోయాము. తర్వాత రామేశ్వరానికి కొంచెం చక్కగా ప్లాన్ చేసుకున్నాము కాబట్టి మేము అనుకున్న దానికంటే ఎక్కువ టెంపుల్స్ని చూసాము. తర్వాత ఇక్కడికి ఇక్కడ మేము ప్లాన్ చేసుకున్న దానికంటే తక్కువ టెంపుల్సే చూసామండి. ఎందుకంటే మేము ఉండింది రెండే రెండు రోజులు, అందులో కూడా మధ్యాహ్నం బ్రేక్స్ అండి. ఇది చూడండి క్యూ ఉంది కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే స్వామివారు నిలువెత్తు విగ్రహం ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే చాలా నవ్వు ముఖంతో చాలా అంటే చాలా బాగుంటుందండి. మన వెంకటేశ్వర స్వామిలాగా నిలబడుకొని ఉంటారు స్వామివారు ఇక్కడ. చాలా బాగుండిందండి. ఇకపోతే ఇక్కడ క్యూ చూస్తున్నారు కదా, అక్కడ స్వామివారి దర్శనం అయిన తర్వాత ఈ క్యూలోకి ఎంటర్ అవ్వాలండి. ఆ క్యూలోకి ఎంటర్ అయ్యే ముందు మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ టికెట్స్ ఇస్తూ ఉంటారండి. అక్కడ ఫైవ్ రూపీస్ ఏమో ఒక టికెట్ తీసుకొని బంగారు బల్లి వెండి బల్లిని చూడడానికి క్యూలోకి ఎంటర్ అవుతాము. మాకు తెలియక మేము టికెట్స్ తీసుకుని ఫస్ట్ క్యూలోకి ఎంటర్ అయిపోయినామండి.
ఏమన్నా తీసుకో.
చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఆ బంగారు బల్లి వెండి బల్లిని తాకాలి అంటే స్టెప్స్ లాగా పెట్టుంటారు, దాన్ని ఎక్కి తాకి మళ్ళీ స్టెప్స్ దిగేసేయాలండి. అది ఏమైందంటే అందరూ స్లోగా కొంచెం అక్కడ అక్కడికి వచ్చేసరికి కొంచెం స్లోగా ఉంటుంది ప్రాసెస్. కాబట్టి క్యూ అనేది చాలా స్లోగా కదులుతుంది. మేము ఇదొకటే క్యూ అనుకున్నాము. మొత్తం దర్శనం అయిన తర్వాత చూస్తే రైట్ సైడ్ అనమాట. అంటే మేము లెఫ్ట్ సైడ్ టికెట్స్ తీసుకున్నాము. రైట్ సైడ్ స్పెషల్ దర్శనం అనే టికెట్స్ ఇస్తూ ఉన్నారండి. అక్కడ ఒక టికెట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట. అంటే మనం ఎగ్జిట్ నుంచి బయటకు వస్తాం కదా, అటువైపు నుంచి మనల్ని లోపలికి పంపిస్తారండి ఆ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటే. నేనైతే రష్ ఎక్కువ ఉన్నప్పుడు ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకోమని మీకు సజెషన్ ఇస్తానండి. చూడ్డానికి చాలా చిన్న క్యూ లైన్ లాగే ఉంటుంది. ఆ మధ్యలో వచ్చి త్రీ లైన్స్ తిరగాల్సి ఉంటుందండి. అంటే ఒక ఒకసారి పైకి అంటే రింగ్స్ రింగ్స్గా ఉంటుందన్నమాట. దానివల్ల అయితే చాలా అంటే చాలా నీరస పడిపోతామండి ఆ లోపల రింగ్స్ రింగ్స్గా తిరుగుతూ ఉండే లోపల. కాబట్టి fifty rupees ticket fifty rupees ticket తీసుకొని వెళ్తే దర్శనం అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ ఒకవైపు మైక్లో కెమెరా not allowed అని చెప్తూనే ఉన్నారండి. కానీ మా ముందు వాళ్ళంతా కూడా కెమెరాతో ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. సరే మేము కూడా కొంచెం ధైర్యం చేసి వీడియో అయితే లైట్గా తీశానండి. ఇక్కడ చిన్న స్టెప్స్ లాగా అరేంజ్ చేస్తున్నారని చెప్పాను కదా, ఆ స్టెప్స్ ఎక్కి పైన చూడండి ఒకసారి కొంచెం డీప్గా చూసారంటే పైన వెండి బల్లి బంగారు బల్లి ఉన్నాయండి. ఇదేనండి ఆ స్పెషల్ దర్శనం. అక్కడ కనిపిస్తుంది కదా, జనం ఉన్నారు కదా, అక్కడ టికెట్స్ ఇస్తూ ఉన్నారు. అక్కడ నుంచి తీసుకుంటే ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోతుందండి. మా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ప్రసాదాలు అవి ఇస్తూ ఉన్నారు. పులిహార, లెమన్ పులిహార ఒకటి, కర్డ్ రైస్ ఇస్తూ ఉన్నారండి. ఇంకా మురుకులు, లడ్డూలు అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. సో అవన్నీ తీసుకుని కొంచెం ప్రసాదం తీసుకునేసి బయటకు వచ్చి మళ్ళీ టిఫిన్ చేసేసి అక్కడ నుంచి మేము కచ్చపేశ్వర స్వామి టెంపుల్కి బయలుదేరేసామండి. బయటకు వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్ మనకి రైట్ సైడ్ మనకి ఎంట్రన్స్ అంటే క్యూ లైన్ ఉంటుందండి. మనకి లెఫ్ట్ సైడ్ మండపం కనిపిస్తుంది కదా, ఈ మండపం ఉండే లైన్లోనే ప్రసాదాలు ఇస్తూ ఉంటారండి మనకి లెఫ్ట్ సైడు. సో అక్కడ ప్రసాదాలు తీసుకునేసి మనము వాటర్ అనేది కూడా లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందండి. అంటే ధ్వజస్తంభానికి లెఫ్ట్ సైడు. ఇప్పుడు లాస్ట్లో మా బాబు ప్రసాదం తీసుకొస్తాడు చూడండి, అక్కడ ఒక చోట ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి నేను దగ్గరికి తీసుకెళ్తూ ఉన్నాను కదా కెమెరాని, అక్కడే ప్రసాదాలు ఇస్తూ ఉన్నారండి. అక్కడ కొంతమంది జనం ఉన్నారు కదా, అక్కడ ప్రసాదాలు ఇస్తూ ఉన్నారు. మేమైతే ఆ చెట్టు కింద కూర్చొని తినేసామండి.